బూతు.
సార్ ఇంకో మాట కూడా చెప్పారు మీరు. లీగల్‌గా నువ్వు మాట్లాడదామని.
అదేనండి నేను చెప్పింది, financial action task force C R S standards అంటే ఏఎంఎల్ స్టాండర్డ్స్ అని.
హ్మ్. అచ్చా!
Data is thousand percent shared between వేరే వేరే దేశాలు, జ్యూడిక్షన్ ఏజెన్సీలకి.
హ్మ్.
ఈ ప్రైవసీలు సీక్రెట్లు ఉండవు. నేను ఇక్కడ రూపాయి వేసినా రూపాయి తీసినా ఆటోమేటిక్గా త్రూ సాఫ్ట్వేర్ రిపోర్ట్ అవుతా ఉంటుంది. సరే, దానికి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి, ఇన్ని డాలర్ల కంటే ఎక్కువ, ఇన్ని డాలర్ల కంటే తక్కువ, బట్ రికార్డ్ అవుతుంది. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని ప్రిజర్వ్ చేయాలి మన అథారిటీస్ కానీ విదేశీ అథారిటీస్ కానీ. సపోజ్ అమెరికా, యూకే వారికి డౌట్ వచ్చింది ఇండియాలో సస్పిషియస్ యాక్టివిటీ వీరి దేశస్తులు చేస్తున్నారని, రిక్వెస్ట్ చేయగానే ఇన్ఫర్మేషన్ పంపించేసేయాలి.
హ్మ్.
అట్లానే భారతదేశం నుంచి రిక్వెస్ట్ రాగానే ఇక్కడి నుంచి పంపించేస్తారు, ఆపరు. దానికి వీరు ప్రైవసీ చట్టాలు చాలా స్ట్రాంగ్ అండి, మీ కన్సెంట్ లేని ఇవ్వరు. కానీ మీరు కన్సెంట్ ఇవ్వకపోతే మీకు అకౌంటే ఓపెన్ కాదు.
హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే.
మీరు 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 విదేశంలో ప్రాపర్టీ కొనాలంటే ఇండియాలో కాస్త బ్లాక్ బ్లాక్ వ్యాపారం జరుగుతుంది.
అవును. హ్మ్.
ఇక్కడ మీరు ప్రాపర్టీ బ్లాక్లో కొనలేరండి. ఇక్కడ రూల్ ఏంటంటే, నేను ఇల్లు కొన్నాను అనుకోండి, దానికి ఫస్ట్ ఫైనాన్షియల్ డిలిజెన్స్ జరుగుతుంది. నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ డబ్బులకు పన్ను కట్టావా లేదా, దీని సోర్స్ ఏంటిది. నాకు మా తండ్రి గారు ఇచ్చారు, మా మిత్రుడు మురళి గారు ఇచ్చారు అనుకోండి, వారికి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ వారికి ఇండియాలో భూమి అమ్మితే పొలం అమ్మితే వచ్చింది. అమ్మిన డాక్యుమెంటు ఆ క్యాపిటల్ గెయిన్ ఇన్కమ్ ట్యాక్స్కి కట్టావా లేదా. మీరు ఎన్ని రకాలుగా లేయర్ చేయండి వెనక్కి అక్కడ వరకు. అంటే నేను అన్ని ఇక్కడ సామాన్యంగా పది లక్షలు పెట్టి నేను ఒక మడిగ కొనాలన్న రూల్ ఇది, లేకపోతే సేల్ జరగదు.
హ్మ్.
ఇవన్నీ మన పాత రోజులు అనమాట. హవాలాలు జనరల్గా మా దగ్గర హవాలా ఎలా జరుగుతుందంటే, నేను ఇక్కడ ఉన్నాను, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే డబ్బులు కాస్త ట్యాక్సులు పడతాయి, కాస్త బ్లాక్ మనీ ఉందనుకోండి.
హ్మ్.
మా తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడి నుంచి వారికి డబ్బులు పంపిస్తూ ఉంటాను ఇక్కడ సంపాదించి. ఈ పంపించే బదులు ఏం చేస్తానంటే, ఇక్కడ నాకు స్నేహితుడు ఉన్నాడు, అతను నాకు ఒక వెయ్యి డాలర్లు వెయ్యి పౌండ్లు కావాలన్నాడు, అంటే లక్ష రూపాయలు అనుకోండి. ఓ పని చేయరా, మా తల్లిదండ్రులకు ఒక లక్ష ఇచ్చేసి అక్కడ నేను నీకు ఇక్కడ వెయ్యి పౌండ్లు ఇస్తా అంట.
హుహు.
ఇది కూడా కాస్త క్యాష్ అదైతే కుదురుతుందండి. అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా పోయాడు అనుకోండి నాలుగైదు సార్లు, అది ఇమీడియట్గా రిపోర్టింగ్ స్టాండర్డ్స్కి వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి అలా కుదరదు. పాతకాలంలో ఇలా చేసి ఇంకోటి, ఆయన వెళ్తే తప్పించుకుపోయాడు సిబిఐ అని చెప్తున్నారు. నన్ను అడిగితే భారతదేశంలో బై అండ్ లార్జ్ పాలిటీషియన్లు విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే దాదాపు పొలిటికల్ లీడర్ పైన కేసులు ఉన్నాయి.
అవును.
మా కేసీఆర్ గారు వెనకటికి రాయపాటి సాంబశివరావు అనుకుంటా, రాయపాటి సాంబశివరావు దమ్ముంటే నువ్వు నేను చైనాకు పోదాందా, నేను తిరిగి వస్తాను నువ్వు తిరిగి వస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుజనా చౌదరి గారు పోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకుంటారు. నాకు తెలిసి రఘురామకృష్ణరాజు గారు పోవాలన్నా పర్మిషన్తో పోవాల్సిందే. వారిపైన కూడా సిబిఐ కేసులు ఉన్నాయి, స్టే అంటున్నారు.
ఓ ఇవన్నీ పక్కన పెట్టి ఇదొక్కటి ప్రొజెక్ట్ చేసి ఇదొక్కటి ప్రొజెక్ట్ చేసి ఇదొక్కటి ప్రొజెక్ట్ చేసి మళ్ళీ వారి వర్గం వారు సంతోషపడ్డానికి తప్పిస్తే ఒక ఓటు అదనంగా వచ్చేది లేదు, ఒకటి పోయేది లేదు అది.
హ్మ్.
సో ఇంకో విధంగా హవాలా ఏం జరుగుతుందంటే నేను చెప్పిన ఈ ట్రాన్సాక్షన్ ఇండియాలోనే డబ్బులు ఇస్తూ వారికి సంబంధించిన విదేశాల వారికి డబ్బులు ఇవ్వటం.
ఓహ్!
వెనకటి కాలంలో ఒక మంత్రి గారు ఉండేవారండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆయనకు ఒక ఈ ఫైనాన్షియల్ మేధావి, ఆ రోజుల్లో మేధావి, ఈ రోజు కాదు కానీ తగిలాడు.
హ్మ్.
ఆయన చెప్పిన ప్రపోజల్ ఏంటంటే ఒక పనికిరాని డిఫంక్ట్ కంపెనీని, పనికిరాని కంపెనీ కాబట్టి షేర్ వాల్యూ పెద్దగా ఉండదు, ఓ లక్షకు ఐదు లక్షలకు ఆ కంపెనీని టేక్ ఓవర్ చేశారు. టేక్ ఓవర్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన సంస్థలు ఇక్కడ ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి. ఈతను లంచం కింద సంపాదించిన బ్లాక్ మనీని ఈతనికి ఇచ్చాడు. అతనికి విదేశాల్లో ఉన్న కంపెనీలు ఇంటర్న్ ఏం చేసి అంటే ఆ కంపెనీలు పెట్టుబడి కింద అఫీషియల్ రూపంలో డాలర్లు వచ్చినాయి.
హ్మ్.
ఒక కోటి డాలర్లు వచ్చినాయి అనుకోండి, కంపెనీ విలువ పెరిగిపోయింది కదా వంద కోట్లకి.
అవును. హ్మ్.
అప్పుడు ఈయన ఐదు లక్షలు పెట్టి కొన్న షేరు విలువ ఎంత అయింది? వంద కోట్లయింది.
హ్మ్.
ఈయన షేర్ని మళ్ళా వారికి అమ్మేశాడు.
అచ్చా!
ఈయనకి షేర్లు అమ్మడం ద్వారా షేర్ రేటు పెరగడం ద్వారా నాకు వచ్చింది అని వైట్ రూపంలో జరిగింది.
హ్మ్.
ఇది కూడా అర్లీ టూ థౌజండ్స్లో ఈ రూట్ ఉండేది, మారిషస్, సింగపూరు, ఈ కొన్ని దేశాల నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఆ రూట్లు కూడా క్లోజ్ అయిపోయినాయి.
ఇప్పుడిక్కడ ఆ!
ఇప్పుడు ఆ రూట్లు కూడా లేవు. లేదా రెండో విధానం, వేల డాలర్లు అమెరికా నుంచి తెద్దాం అనుకుందాం అనుకోండి.
హ్మ్.
మీకు తెలుసు ఎయిర్పోర్ట్లలో చెకింగ్, పోర్ట్లలో చెకింగ్, వెయ్యి రెండు వేలు ఐదు వేల కంటే తేలేరు. ఆ మీరు చాలా వ్యవస్థను పెట్టుకొని ఐదు వందల మందిని పెట్టి తెప్పించుకుంటే అది అంటే మన అయిన ఖర్చుకి మనకు వచ్చే లాభానికి not worth.
<chuckles> ఆ! చారానా కోడి బారానా మసాలా అంటారు.
రావాల్సింది త్రూ ఆర్బీఐ.
అవును.
సో రా ఏ డాలర్ రావాలన్నా త్రూ ఆర్బీఐ వస్తుంది మనకి, విదేశీ మారకం.
హ్మ్. హ్మ్.
బ్యాంకుకి డైరెక్ట్ రాదు.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మా తల్లిదండ్రులకు డబ్బులు పంపించాను అనుకోండి ఆ బ్యాంక్కి, ఆ బ్యాంక్ ఎప్పుడు వెళ్ళదు, అది ఆర్బీఐకి వెళ్ళి ఆర్బీఐ డాలర్లను తన ఫారెన్ రిజర్వ్ ఖాతాలో వేసుకొని దానికి ఈక్వలెంట్ ఆ రోజున దాంతో రూపీస్ ఆ పలానా బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది అనమాట.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
సో ఈ ఇవన్నీ
అంటే రఘురామకృష్ణ చేసిందంతా కూడా కుకింగ్ స్టోరీస్.
కుకింగ్ కూడా అండర్ స్టేట్మెంట్ అండి, అసలు అది అది సామాన్యంగా కాదనమాట.
హ్మ్. హ్మ్.
స్విట్జర్లాండ్ లో ఖాతాలు, సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్, ఏం మాటలండి అవి.
హ్మ్.
దానికి మళ్ళీ వ్యూవర్షిప్, సంతోషపడి చూడడం.
హ్మ్.
ఇక్కడ కొంతమంది ఆ వర్గం వాళ్ళు కలుస్తారు నన్ను, అన్న నిజమేనా స్విట్జర్లాండ్ లో పెడుతున్నారంట కదా. వారి స్విస్ బ్యాంకులు అనేది ఇందిరాగాంధీ చనిపోయినప్పటికీ అయిపోయింది స్టోరీ.
హ్మ్. ఆ!
ఇప్పుడు F A T F, financial action task force, ప్రజలు ఇంటర్వ్యూ చూసిన వాళ్ళని మీరు గూగుల్ చేసుకోండి. F A T F, F A T F standards, F A T F come F A T F sanctions అని ఉంటాయి. ఒకవేళ ఈ common report standards, anti money laundering standards reporting సరిగ్గా చేయకపోతే వాటిని బ్లాక్ లిస్టులలో పెడతారు. బ్లాక్ లిస్ట్లో పెడితే అర్థం ఏంటంటే మిగతా దేశాలు, మిగతా కంపెనీలు ఆ దేశం కంపెనీలతో కానీ ఆ దేశంతో కానీ ట్రాన్సాక్షన్స్ కుప్పకూలిపోతుంది.
హుహు.